తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం మానవతా దృక్పథంతో సేవ చేయడమే లక్ష్యంగా ఎంసీఆర్ ఫౌండేషన్ స్థాపించడం జరిగిందని రవాణా శాఖ విశ్రాంత ఉద్యోగి కాకినాడ జిల్లా ప్రతిపాడులో తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం నిర్మించిన షెల్టర్ వద్ద ఆయన వర్ధంతిని పురస్కరించుకుని చిన్నారావు సతీమణి మిద్దెం లక్ష్మి కుమార్తె వీర వెంకటలక్ష్మి అల్లుడు విద్యాసాగర్ కుటుంబ సభ్యులు పద్మ అభి కుట్టి అప్పికొండ వీరబాబు తదితరులు వృద్ధులకు వికలాంగులకు బాటసార్లకు పండు పంపిణీ చేశారు ఈ సందర్భంగా చిన్నారావు తో మాట్లాడుతూ వృత్తి రీత్యా కాకినాడలో స్థిరపడిన తాను పదవి విరమణ అనంతరం తన స్వగ్రామానికి ఏదో ఒక సేవ చేయాలనే తపనతో ప్రతిపాడికి మకా మార్చి నిరాశ్రీలకి పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చిన్నారావు మీడియాకి తెలిపారు Terima kasih telah menonton! Ya, apa? Apa namanya? Sangat susah. Apa namanya? Ini నా పేరు ఎం చిన్నారావు అసియెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నేను రిటైర్డ్ అయ్యాను అంతకుముందుగా మరి ప్రతిపాడు గ్రామంలోనే నేను అనేకమైన కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసిన విషయం ప్రతిపాడు ప్రజలందరికీ తెలిసిన విషయం ఎన్నో ఇక్కడ ఈ షెల్టర్ కట్టడం వృద్ధుల్ని దృష్టిలో పెట్టుకొని షెల్టర్ కట్టడం జరిగింది అలాగే ప్రతిపాడు మేరీ మాత టెంపుల్ మీద ఒక పెద్ద టెంపుల్ కట్టడం జరిగింది కొండ మీద అలాగే అక్కడ సాదా ఎవరైతే మరి రైలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది మరి అదేవిధంగా నేను రిటైర్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమాలు చేయలేన ఒక తలంపుతో నేను ప్రతిపాడు మఖం మార్చుకొని ఇక్కడే ఉంటూ మరి ఈ ఎంసీఆర్ ఫౌండేషన్ అనేటటువంటిది స్టార్ట్ చేసి ఇంకా ఎవరైనా నిరాశ లేనటువంటి వారికి అయితే వృద్ధులకి ఏ ఆధారం లేనటువంటి వారికి అలాగే మూగపిల్లలకి మరి నా మరి వ్యధవరాలకి ఇలాగ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు చాలా మారుమూరు ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు వారందరికీ చేయూత ఇవ్వాలి ఈ ఎంసీఆర్ ఫౌండేషన్ ద్వారా అనే ఒక దృక్పథంతో ఈ ఫౌండేషను మరి ఏర్పాటు చేయడానికి నాకు వచ్చినటువంటి ఆలోచన ఆ ఆలోచన ద్వారాగా కొద్దిమంది పెద్దలు కూడా దీన్ని గైడ్ చేస్తారు ఈ విధంగా చేయడం మంచిది సేవా దృక్పథం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా ఒక ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది దాని మీద వాళ్ళ ఆలోచనలు ఆచరణలో తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ద్వారాగా చాలా అయిన వారిని నేను మరి ఆదరిస్తూ ప్రోత్సాహ ప్రోత్సాహపరుస్తూ ఉన్నాను అనేక మందికి పేదవారికి భోజనం పెడతా ఉన్నాం అరే అలాగే వికలాంగులకి భోజనాలు పెడతా ఉన్నాం అలాగే మరి ఆయన మూగపిల్లలకి భోజనాలు పెడతా ఉన్నాం మరి అలాగే కొంతమందికి రైస్ బ్యాగ్స్ అని ఇలాగా కొంతమందికి ఇవ్వడం జరిగింది కొంతమందికి మేము వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసాము మరి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము